అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ys sharmila గారు నిన్న నారా కుటుంబానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక గిఫ్ట్ని పంపించింది. దానికి వెంటనే nara lokesh గారు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక ట్వీట్ అయితే చేశాడు. నా ఉద్దేశంలో ఇదైతే మాత్రం ఆవిడ నారావారి కుటుంబానికి పంపించిన గిఫ్ట్ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఒక సందేశాన్ని అయితే పంపించింది. నేను మా అన్నలా కాదు, మా అన్న ఏదైతే రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువులాగా చూస్తాడో, కంటికి కన్ను పంటికి పన్ను అనేటటువంటి సిద్ధాంతాన్ని ఆయన ఏదైతే నమ్ముకుంటాడో, నేనైతే అలా కాదు, నేను రాజకీయాన్ని రాజకీయంగానే చూస్తాను, వ్యక్తిగతంగా అందరితో బాగుంటాను అనేటటువంటి సందేశాన్ని అయితే ఆమె స్పష్టంగా తెలియజేసింది ఈ బహుమతి ద్వారా. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్లో ఆమెకు అవకాశం రాకపోవడానికి కారణం ఏంటి అంటే, రెండు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత. సొంత కుటుంబంలోనే సొంత బాబాయి చనిపోతే ఇంతవరకు నిందితులు ఎవరో తేలకపోవడం, సిబిఐ కేసులో కుటుంబ సభ్యులే దోషులుగా ఈరోజు కోర్టుల చుట్టూ తిరగటం అనేది అయితే ఆ కుటుంబానికి వాస్తవంగా చెడ్డ పేరు. ఆ చెడ్డ పేరును పోగొట్టుకోవాలంటే ఆమె ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాల్సి ఉంటుంది. అందరికీ దగ్గర కావాలి, ఒక రాజకీయ నాయకురాలుగా ఎదగాలి, అది కాంగ్రెస్ సూచించి ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఆమె నారావారి కుటుంబానికి ఒక బహుమతిని పంపించి ఉంటుంది. అలాగే చాలామంది నాయకులకు కూడా పంపించి ఉండొచ్చు, వాళ్ళు చెప్పకపోయి ఉండొచ్చు, అది వేరే విషయం. ఇప్పుడు ఆమె తక్షణ కర్తవ్యం ఏంటి? నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు, అది ప్రత్యక్షంగా అయితే చెప్పలేదు ఆవిడ. ఇలాంటి కార్యక్రమాల ద్వారా నేను జగన్మోహన్ రెడ్డి గారితో చాలా దూరంగా ఉన్నాను, ఆయన నైజం వేరు, నా నైజం వేరు. కాంగ్రెస్ ఒకవేళ ఆంధ్రప్రదేశ్లోకి ఆమెను పంపించినా కానీ ఇక్కడ స్పష్టంగా అయితే వ్యతిరేకత వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కానీ ఇక్కడ ప్రజలు అంత తేలిగ్గా దగ్గరికి తీసుకుంటారు అనేది అయితే జరగని పని. కాబట్టి అందులో భాగంగానే ఆవిడ ఎన్నో కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేసేదానికి అవకాశం అయితే లేకపోలేదు. ఆమె రాజకీయ భవిష్యత్తు ఉండాలి, మంచిగా నడవాలి అంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో నాకేం సంబంధం లేదు, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని అనేది స్పష్టంగా ప్రజలు తెలుసుకోవాలి. అందుకోసమే ఆమె తాపత్రయపడుతుంది. నేను ఇంతకుముందు ఒక సందర్భంలో మీకు చెప్పాను, తెలంగాణ ఎన్నికల నుంచి ys sharmila గారు తప్పుకున్నప్పుడు ఇది రాజకీయంగా తొలి అడుగు, చాలా తెలివిగా తీసుకున్నటువంటి నిర్ణయము. దీనికైతే ఆవిడని అభినందించాలి అంటే చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ మీరు ఎక్కడో పప్పులో కాలేస్తున్నట్టున్నారు, ఏదో గూడుపుటానే ఉంది దీంట్లో అన్నారు. ఎవరికైనా సరే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ముఖ్యం, అందులో భాగంగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాగా అయితే ఎవరు చేయరు కదా. ఎవరు కనిపిస్తే వాళ్ళని నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు, ఈ రాష్ట్రంలో ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదు అన్న విధంగా అయితే ఉండరు ఎవరు కూడా. కాబట్టే షర్మిల గారు ఏంటంటే ఈరోజు తన తొలి అడుగులో ఇలాంటి బహుమతిని పంపించడం అయితే మనం అందరం కూడా అభినందించదగ్గ విషయము. దీన్ని మనస్ఫూర్తిగా అంగీకరించాలి కూడా. అంతేగాని జగన్కి షాకు, చంద్రబాబుకు అనుకూలం ఇలాంటి పకోడీ వార్తలు అయితే ఎవరు అంతగా పట్టించుకోవద్దు. ఇది కేవలం ఆమె రాజకీయ అడుగులో భాగంగానే తెలుగు రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ఒక సందేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.